ఇది ప్రత్యేకమైన సందర్భం నిన్నటి నుంచి మీరందరూ చూస్తూ ఉన్నారు మాకు సంబంధించినటువంటి మాలో ఒకడైనటువంటి దళితుని అవమానించాము అన్నటువంటి ఒక వీడియో తీసుకుని విపరీతంగా దానికి పెడార్థాలు తీస్తా వైరల్ చేస్తున్న సందర్భాన్ని మేము ఈరోజు చూస్తూ ఉన్నాం ఒకసారి ప్రజలందరికీ కూడా నా నేపథ్యాన్ని నేను ఒకసారి గుర్తు చేసుకోవాలి నేను కూడా అణగారిన ప్రజల వర్గాల నుంచి వచ్చిన వాడిని ఒక బీసీని ఎన్నో సంవత్సరాలుగా బీసీ ఉద్యమాల్లో కానీ దళిత ఉద్యమాల్లో కానీ రాజ్యాంగబద్ధంగా మాకు రావాల్సినటువంటి హక్కుల గురించి పోట్లాడేవాడిని నిరంతరం ఈ ఉద్యమాల్లో మునిగి తేలేవాడిని ఎంఆర్పిఎస్ ఉద్యమంలో కూడా పది పదహైదు సంవత్సరాలుగా నేను అసోసియేట్ అయినా నేరుగా నేను ఎప్పుడూ కూడా ఈ కండువా వేసుకోవడానికి మొహమాట పడలేదు ఈ ఉద్యమంలో పాల్గొనడానికి జంకలేదు జై భీమం ఉద్యమంలో కూడా ఎన్నో రకాల దళితులకు సంబంధించిన సమస్యల మీద నిరంతరం అసెంబ్లీలో గడమెత్తడమైన ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ వీళ్ళ పక్షాన మా అందరి పక్షాన నిలబడ్డానికి ఏ రోజు కూడా వెనుకడిన వ్యక్తిని ఆ నేపథ్యం నుంచి వచ్చి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా ఎన్నికల సందర్భంలో ఆదోనిలో నేను క్యాండిడేట్గా వచ్చి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్న సందర్భంలో ఇదే కండువాలు వేసుకొని ఇదే దళిత ఉద్యమాలకు సంబంధించినటువంటి కండువాలు వేసుకొని జై భీం జై భీం అంటూ జై అంబేద్కర్ అంటూ గ్రామ గ్రామాన తిరిగి మేము ప్రజలకు మంచి చేస్తాం మేము కూటమి ప్రభుత్వం రాగానే దళితులకు కావాల్సిన హక్కుల్ని వందకు వంద శాతం ఇస్తామనే ఉద్దేశంతో ఇచ్చి వీళ్ళందరి సహకారంతో ఇక్కడ ఉన్న ఆదోనిలో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నవాళ్ళైతే రాష్ట్రంలో ఉన్నవాళ్ళు చివరికి మా మా దైవ సమానులు మందకృష్ణ మాదిగ గారు కూడా ఆ సందర్భంలో మా దగ్గరకు వచ్చి ఇక్కడ నా ఎన్నికల ప్రచారానికి వచ్చి దళిత బిడ్డ దళితులకు నిరంతరం తోడుండే పార్థసారథిని గెలిపించాల్సిందిగా ఆ రోజు ఆయన నాకు ప్రజలను కోరిన విషయాన్ని ఈరోజు సమాజానికి నేను గుర్తు చేస్తూ ఉన్నాను అటువంటి నుంచి వచ్చినటువంటి డాక్టర్ పార్థసారథి నేను ఈరోజు ఒక దళితుడిని అవమానిస్తానా అని సూటిగా ప్రశ్నిస్తా అట్లాంటి అవకాశమే లేదు అని నేను వివరణ ఇస్తా ఉన్నాను ఆ రోజు జరిగిన సందర్భం వేరు ఆ గ్రామంలో మేము వెళ్ళాము ఆ గ్రామంలోనికి సంబంధించిన సర్పంచి సర్పంచ్ చంద్రశేఖరు ఎంతో కాలంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు ఎన్నికల తరువాత మా ఆలోచన విధానం నచ్చి మేము ఇది అనగారిన ప్రజలకు చేస్తున్న సేవల్ని దృష్టిలో పెట్టుకొని మాతో చేరినాడు మా పార్టీలోకి వచ్చినాడు మా పార్టీలో ఎంతో గౌరవంగా మేము చూసుకుంటున్న పరిస్థితిని ఈరోజు మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది ఆ సందర్భంలో మేము గ్రామంలో వెళ్ళి గ్రామం అంతా తిరిగిన తర్వాత ఆయన దూరంగా నిలబడినాడు మేము ఆలయం కట్ట మీద నిలబడినాం అది దేవాలయానికి సంబంధించినటువంటి కట్ట అది దాని మీద నిలబడినాం ఆయన దూరంగా ఉన్నాడు అర్థం కాలేదు నేను చూస్తున్నాను ఎక్కడున్నా ఈ మనిషిని పక్కన చూస్తాను ఉన్నాను లేడో ఎక్కడ దూరంగా జనాల మధ్యలో ఉంటే రావయ్యా రావయ్యా అని పిలుస్తూ ఉన్నాం పైకి రామ్ రెండు సార్లు మూడు సార్లు పైకి రాని ఉన్నా పక్కన ఉండాల్సిన వ్యక్తివి నువ్వు అని పిలుస్తూ ఉన్నాం నాకు అనుమానం వచ్చింది అతను ఏమన్నా వేరే మతాన్ని ఆచరిస్తున్నాడేమో అందువల్ల దేవుడు కట్ట మీద నిలబడడానికి ఇబ్బంది పడతా ఉన్నాడా అని నేను ఆ దృష్టితో ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను ఈ సందర్భంలో టీడీపీ లీడర్ అయినటువంటి కృష్ణమ్మ గారు చెప్పారన్నటువంటి మీ అన్ని కూడా మీరు చూశారు ఇవన్నీ కూడా నేను మీకు అందరి ప్రజలకు అందరికీ కూడా స్పష్టంగా చేద్దాం ఏ రోజు కూడా అతను ఏ ఒక్క అణగారిన ప్రజల్ని ఏ ఒక్క బీసీని కానీ ఏ ఒక్క ఎస్సీని కానీ ఏది ఒక్క ఎస్టీని కానీ ఏ ఒక్క మైనారిటీ ఎవరిని కూడా కించపరచాలని కానీ తక్కువ చేసి చూడాలన్న ఆలోచన మాకు ఏ రోజు లేదు అటువంటి రాజకీయాలే చేయలేదు అంబేద్కర్ ఆశయాలని సాధించాలనేటువంటి పట్టుదలలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా ఉన్నాను నేను నిరంతరం అంబేద్కర్ యొక్కటువంటి ఆలోచనల్ని సమాజంలో మార్పు తీసుకురావాలనే ఆలోచనతో పనిచేసేవాళ్ళం మేమంతా కూడా ఎన్నో సందర్భాల్లో బిఆర్ అంబేద్కర్ గారి జీవిత కథని భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఎన్నో ఊళ్ళలో ఎన్నో సభల్లో నేనుగా ప్రస్తావించిన వాడిని ఇటువంటి ఆలోచనలు ఉన్నటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి ఒక కార్యకర్తని ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి ఒక ఉద్యమకారుణ్ణి నిరంతరం అణగారిన ప్రజలతో ఉండి వాళ్ళ వైపు నుంచి ఉద్యమించే నాలాంటి వాడి మీద ఎవరో దానికి కావాలని వీడియో వైరల్ చేయడం దాన్ని ఎడిట్లు చేయడం చిలకలు వలకలుగా చేయడం ఈ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం దాన్ని ఏదో అవమానం జరిగిందంటూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇది స్పష్టం నేను ఒకొక్క బీసీ ఎమ్మెల్యే అని తెలుసు నిరంతరం ఉద్యమ స్ఫూర్తితో ఉంటానని తెలుసు ఇవన్నీ తెలిసి ఏదో రకంగా బీసీలకు మధ్య ఎస్సీలకు మధ్య గ్యాప్ పెట్టే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా ఇది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఏది ఏమైనప్పటికి కూడా జరిగిన విషయాన్ని మాత్రం మీరందరూ వీడియోలు ఒకటికి సార్లు వీడియోలో చూడాల్సిన అవసరం ఉంది నా ప్రమేయం లేనప్పటికి కూడా నాకు అటువంటి ఆలోచన లేనప్పటికి కూడా అటువంటి ప్రవర్తన లేనప్పటికి కూడా నా సమక్షంలో జరిగిన దానికి నేను బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంది జరిగిన సంఘటనని పూర్తిగా ఖండిస్తూ జరిగినటువంటి సంఘటనలో ఎవరి మనోభావాలు దెబ్బతిన్నా మా సర్పంచ్ గారు నిన్నే మాట్లాడినారు కూడా నాతో ఎలా ఉంటాడు మా పార్టీలో ఎలా ఉంటాడు మిగతా వీళ్ళందరికీ కూడా ఊర్లో ఉన్నటువంటి అయ్యా ఒకటి ఆలోచన చేయాలి ఆ దోణిలో మున్సిపల్ ఆఫీసులో ఒక జరిగినటువంటి అధికారిక కార్యక్రమంలో దళితుల కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నటువంటి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒకే ఒక్క ఎమ్మెల్యే అది పార్థసారథి ఎమ్మెల్యే ఆదోని నుంచి ఎమ్మెల్యే అని గర్వంగా చెప్పుకునే ఉద్యమ సంఘాలు ఇది నిజం అలాగే నేను అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా ఏ గ్రామానికి వెళ్ళినా సరే తారతమ్యాలు లేకుండా చేస్తాను అందరూ అన్నదముల్లాగా బతుకుతా ఉన్నాం ఇక్కడ మా మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం మా మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం ఏదో పార్థసరది దళితుల వ్యతిరేకని చూపించి దాని ద్వారా రాజకీయ పబ్బం గడుపుకుందామనే ప్రయత్నం ఏదో విధంగా పార్థసరదిని దళితులకు దూరం చేద్దామనే ప్రయత్నం ఏదో విధంగా బురద జల్లి దాంట్లో రాక్షసానందం పొందుదామనే ప్రయత్నం ఇవన్నీ కూడా ప్రజలు కళ్ళతో చూస్తూ ఉన్నారు ఏది ఏమైనప్పటికీ కూడా నిన్నటి జరిగినటువంటి ఆ వీడియో చూసి అనుమానం వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ వీడియో చూసి బాధపడిన ఎవరికైనా సరే లేదా దాని నిజమో కాదో అబద్ధమో తెలియక కన్ఫ్యూజన్లో ఉన్న ఎవరికైనా సరే నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అందువల్లే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి నా తోటి ఉద్యమకారులందరితో పూర్తి స్థాయిలో చర్చించినాం దీన్ని ఎలా ఎదుర్కోవాలా అన్న విషయాన్ని కూడా మేము స్పష్టంగా ఆలోచన చేశాం అన్నింటికంటే ముందు రాజకీయంగా ఎదుర్కోవడం సులభం సామాజికంగా నేను ఎప్పుడు వాళ్ళతో ఉంటాను కాబట్టి వాళ్ళతో నాకు ఎప్పటికీ గొడవలు వచ్చే అవకాశం లేదు అయినప్పటికీ కూడా జరుగుతున్నటువంటి ప్రచారం మీద ఎక్కడో చోట ఆపాల్సిన అవసరం ఉంది ప్రచారము దుష్ప్రచారము అని చెప్పాల్సిన అవసరం ఉంది అందువల్ల ఈ సభాముఖంగా మా అందరి సమక్షంలో మీడియా సమక్షంలో జరిగిన వాటికి చింతిస్తూ ఉద్యమ సంఘాలకు కానీ దళిత సంఘాలకు కానీ దళితులకు కానీ మా బీసీలకు కానీ అణగారిన వర్గాలకు ఎవరైనా సరే నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా ఉన్నాను ఎందుకంటే చాలామంది అంటారు ఏమండి క్షమాపణ చెప్తున్నారు ఎట్లా అని అని అయ్యా మా తోటి సహోదరులకి నా తోట నేను నిరంతరము తిరిగే అన్నదమ్ములకి నిరంతరం ఉద్యమం నుండి మా మాకు మా మధ్య ఒకరికొకరు క్షమాపణలు చెప్పుకోవడానికి నేను చిన్నతనంగా భావించట్లేదు దాన్ని గర్వంగా భావిస్తా ఉన్నాను దళితుల కాళ్ళు పట్టుకొని దళితుల కాళ్ళు కడిగిన ఎత్తున నీళ్లు చల్లుకున్న వాడికి దళితులని దళిత సంఘాలకి క్షమాపణలు చెప్పడం పెద్ద విషయమేమీ కాదని నేను నమ్ముతాను ఈరోజు కాదు ఏ రోజుకైనా సరే నా గతం ఎలాగుందో భవిష్యత్తు కూడా అలాగే ఉంటుంది దళిత సంఘాల కోసం దళిత సంఘాల ఆశయాల కోసం అంబేద్కర్ స్ఫూర్తి కోసం బలహీన వర్గాల అధికారాల కోసం హక్కుల కోసం నిరంతరం పోరాటాన్ని మేమందరూ కొనసాగిస్తామని మా మధ్య గొడవలు పెట్టే ప్రయత్నం చేసే వాళ్ళ ఆటలు సాగవని స్పష్టంగా ఈ పత్రికాముఖంగా తెలియజేస్తా